తన సహోదరుడేమో యేసును అంగీకరించలేదని చెప్పి, వారి యొక్క గ్రామంలోకి యేసును అంగీకరించడం లేదని చెప్పి ఆకాశం నుండి అగ్ని కురిపించి వారిని లయం చేయడం, వారిని నాశనం చేయడం నీకు ఇష్టమైతే నువ్వు మాకు సెలవీ నాయనా అని యాకోబు అడుగుతా ఉన్నాడు. ఈ భాగంలోకి వచ్చిన తర్వాత ఈ భాగంలో ఉన్నటువంటి ఆలోచన మనం చూస్తే, యోహాను భక్తుడేమో యేసు పేరిట అద్భుతాలు చేస్తా ఉన్నటువంటి ఒక వ్యక్తిని చూసి, వీడు మనలో ఒకడి వాడు కాదు, మనతో పాటు ఉండినటువంటి వాడు కానే కాదు, మనం ఎరిగినటువంటి వాడు కాదు, కానీ యేసు పేరున వీడు అద్భుతాలు చేస్తా ఉన్నాడు అని చెప్పి వారిని ఆటంకపరిచినటువంటి వ్యక్తి. ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే, దైవరాజ్యం కట్టబడతా ఉంటే దేవుని కొరకైనటువంటి ఆ మాటలు, దేవుని గూర్చినటువంటి సరైనటువంటి మార్గం సరళం చేయబడతా ఉంటే సంతోషించవలసినటువంటి వ్యక్తి, కానీ ఆ వ్యక్తే ఇప్పుడు ఆటంకంగా మారినటువంటి పరిస్థితులు. ఒకసారి ఈ భాగాన్ని మరొకసారి మనం చూస్తే ఆయన మాట్లాడినటువంటి మాట యేసు దగ్గరికి వచ్చి చెప్తా ఉన్నాడు. అందుకు అంతటా యోహాను, బోధకుడా, ఒకడు నీ పేరట దయ్యములను వెళ్ళగొట్టుట చూచితిమి, వాడు మనల్ని వెంబడించి వాడు కాడు గనుక మేము వారిని ఆటంకపరచుతిమి అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి మాట. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి యేసునామమున ఆయన దయ్యాలు వెళ్ళగొడతా ఉన్నాడు. యేసునామమున ఆ దినాన విడుదల కార్యములు జరిగించుతా ఉన్నాడు. యేసునామమున ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించుకుంటూ వెళతా ఉన్నాడు. యేసునామమున చేస్తా ఉన్నాడు, తన ఘనత కొరకేం చేయటం లేదు. ఆ వ్యక్తి చేసేటువంటి కార్యాలు కూడా యేసునామమునే చెబుతా ఉన్నాడు, యేసునామమునే చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క నామ మహిమార్థమయ్యే తాను తన పనిని కొనసాగించుకుంటూ వెళతా ఉన్నాడు. మరొక మాటలో చెప్పాలి అంటే, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకే తన యొక్క పరిస్థితులను ఆయన అనుకూలంగా మలుచుకొని ముందుకు తీసుకొని వెళతా ఉన్నాడు. దేవునికి మహిమ తెచ్చే విధంగానే ప్రవర్తించుకుంటూ ముందుకు వెళతా ఉన్నాడు. దేవుని యొక్క రాజ్యం కట్టబడతా ఉంటే, దేవుని యొక్క కార్యాలు జరిగించబడతా ఉంటే, ఇప్పుడు యేసు యొక్క శిష్యునిగా ఉండినటువంటి ఈ యోహాను సంతోషించవలసినటువంటి వ్యక్తి. తన ఘనత కొరకేం ప్రయాసపడడం లేదు, తన పేరున ఏమి ఆయన ఏమి కార్యాలయం చేయడం లేదు. యేసు పేరే చెబుతా ఉన్నాడు. యేసు కొరకే తాను కొనసాగించినటువంటి పరిచర్యను కొనసాగిస్తా ఉన్నాడు. అవసరమైతే యోహాను తాను తనకి ప్రోత్సాహాన్ని అందించాల్సినటువంటి వ్యక్తి. అవసరమైతే యోహాను తాను చేయగలిగినటువంటి చేయూతను యేసునామమున అద్భుతాలు చేస్తా ఉన్నటువంటి ఆ వ్యక్తికి సహాయం చేయవలసినటువంటి వ్యక్తి. కానీ యోహానులో ఉన్నటువంటి ఆలోచన ఈ భాగంలో మనం ఆలోచన చేస్తే, నేటికిని సంఘాల్లో, పరిచర్యల్లో దేవుని పిల్లలుగా జీవితాలను కొనసాగించినటువంటి వారిలో కనబడతా ఉన్నటువంటి బాధ కలిగించే లక్షణం ఈ భాగంలో ఆయన జీవితంలోంచి మనం చూస్తూ ఉన్నటువంటి తరుణం.
ఆయనలో ఉన్నటువంటి ఆలోచనను ఒకసారి ఈ భాగంలో మనం గమనించితే ఆయన మాట్లాడినటువంటి మాటలో ఒక ఆలోచన ఉండింది. వాడు మనల్ని వెంబడించువాడు కాడు గనుక మేము అతనిని ఆటంకపరిచితిమి అంటూ మాట్లాడుతూ ఉన్నాడు. మనకు సంబంధించినటువంటి వాడు కాదు, నిన్ను వెంబడించేటువంటి మాలో ఒకడు అంతకన్నా కాదు. ఆయనలో ఉన్నటువంటి ఆలోచన చూస్తే వీడు మనలో ఒకడు కాదు కాబట్టి వాడి పనులు చేయడానికి వీల్లేదు. వాడు మనలో ఉన్నటువంటి ఆయన శిష్యులుగా ఉండినటువంటి మనలో ఒకటిగా తన జీవితాన్ని తీసుకొని వెళ్ళేటువంటి వాడు కాదు కాబట్టి ఈ దినాన ఏదైనా ఆయన శిష్యునిగా అద్భుతమైనటువంటి కార్యాలు చేసేటువంటి క్రమములో ఘనత పొందేటి పరిస్థితుల్లో, మంచి పరిస్థితుల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లోకి వెళితే ఆ పరిస్థితులు అవేమైనా మాకే కలగాలి. ఎందుకంటే మేమే యేసు యొక్క శిష్యులుగా ముందుకు వెళతా ఉన్నాం. యేసు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన శిష్యులుగా యేసు మమ్మల్నే ఆయన ఏర్పాటు చేసుకుని ముందుకు వెళతా ఉన్నాడు. ఎవరో వచ్చి ఈ విధమైనటువంటి కార్యాలు చేయడానికి అనుమతించను అన్నట్టుగానే తాను ప్రవర్తిస్తూ ఉన్నటువంటి ప్రవర్తన, ఆయన బిడ్డలుగా మన జీవితాన్ని కొనసాగించినటువంటి తరుణాల్లో మన జీవితాల్లో ఉండకూడనటువంటి లక్షణం ఇదే. నేటికిని పరిచర్యలు, సంఘ జీవితాలు, విశ్వాస జీవితాల్లో కనబడతా ఉన్నటువంటి బాధ కలిగించే విషయం, ఒక పరిచర్య బలమైనదిగా ఘనమైనటువంటి పరిచర్యగా కొనసాగించబడతా ఉంటే మరి ఒక వ్యక్తి సహించలేనటువంటి పరిస్థితులు. ఒక వ్యక్తి దేవుని కొరకై ఘనమైనటువంటి సాధనముగా దేవుడు తనకిచ్చినటువంటి ఆత్మ కొలది అద్భుతమైనటువంటి పరిచర్యను కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉంటే మరి ఒకరు సహించలేనటువంటి పరిస్థితులు. ఒకరు ఆశీర్వదించబడితే నీవు సహించలేనటువంటి పరిస్థితి. ఒకరు దీవించబడతా ఉంటే నీవు ఆ దీవెనను దీవించబడుతున్నటువంటి వ్యక్తిని బట్టి నీవు సంతోషించి దేవునికి వందనాలు చెల్లించాల్సినటువంటి వ్యక్తివి. దేవుని నామమున ఆ వ్యక్తి ఘనమైనటువంటి సాధనముగా వాడబడతా ఉన్నాడు. దేవుని నామమున దీవించబడతా ఉన్నాడు. దేవునికి మహిమ అని చెప్పవలసినటువంటి వ్యక్తివి. కానీ నీవే స్వార్థంగా ప్రవర్తించుకుంటూ ముందుకు వెళితే, నీవే ఆటంకకారివిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళితే ఆయన బిడ్డగా ఉండడానికి నీ జీవితంలో ఏ విధమైనటువంటి అధికారం ఉన్నది? నీ జీవితాన్ని, నీ యొక్క పరిస్థితులను దేవుడు ఏ విధంగా అంగీకరిస్తాడు అని నీవు తలంచుతా ఉన్నావు? నిస్వార్థమైనటువంటి జీవితం కావాలి. స్వార్థం లేనటువంటి ప్రవర్తన కావాలి. ఆయన ఆత్మచేత నింపబడినటువంటి వ్యక్తులముగా ఆయన ఆత్మానుసారంగా ప్రవర్తించేటి ప్రవర్తన కావాలి. దైవ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని కొనసాగించే వ్యక్తులముగా మన ఆత్మీయ విశ్వాస జీవితాలు మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. యేసు యొక్క శిష్యునిగానే ఉన్నాడు. యేసు పిలుపునందుకొని ఆయన శిష్యునిగానే తన జీవితాన్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి వ్యక్తి.
యేసునామమున ఒక వ్యక్తి ఇప్పుడు దయ్యములు పట్టినటువంటి వారిని, దురాత్మల ద్వారా బాధపడుతున్నటువంటి వారిని యేసునామమున ఆయన విడిపించుకుంటూ వెళతా ఉంటే, ఇప్పుడు యోహాను చేస్తా ఉన్నటువంటి పని ఒకసారి మనం ఆలోచన చేస్తే, వీడు మనలో ఒకడి వాడు కాదు కాబట్టి వారిని ఆటంకపరచాలి. ఇంకో మాటలో మనం ఆలోచన చేస్తే, ఇది మాకే రావాలి, ఈ ఘనత మాకే రావాలి. యేసు శిష్యునిగా అద్భుతాలు చేసే పనులు ఏమైనా ఉంటే, అందరిలో కొనియాడబడేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే, అందరిలో ఎత్తి చూపించబడేటువంటి పరిస్థితులు ఏమైనా ఉంటే, ఆకర్షించబడవలసినటువంటి సందర్భాలు ఏదైనా వస్తే మేమే ఉండాలి, మాదే ఉండాలి. యేసు యొక్క శిష్యులుగా మేమే ఉన్నాం కాబట్టి మేమే. యేసు ముందుగానే వారి పరిస్థితిని ఎరిగే వారు ఏ విధమైనటువంటి ఆలోచనతో కలిగి ఉన్నారో వారిని గూర్చి ఆయన ముందుగానే ఒక చక్కని పేరును వారికి అనుగ్రహించాడు. బోయనెర్గెసు, వీరు ఉరిమేడి వారు. వారి జీవితం, వారి పరిస్థితులు ఈ దినాన నేటికి మన ఆత్మీయ విశ్వాస జీవితాల్లో ఈ విధమైనటువంటి పరిస్థితులు, ఈ విధమైనటువంటి ఆలోచనలు మన జీవితాల్లో కనబడతా ఉన్నాయనంటే ఈ దినాన మనల్ని మనం ఒకసారి పరిశీలించుకొని గమనించవలసినటువంటి అవసరత. ఈ విధమైనటువంటి ప్రవర్తనతో దేవుని కొరకు నేను జీవితాన్ని కొనసాగిస్తాను అని అంటే దేవుడి దినాన్ని నిన్ను అంగీకరించేటువంటి వాడు ఎంత మాత్రము కాదు. ఈ విధమైనటువంటి ఆలోచనలు, ప్రవర్తనల ద్వారా నీ పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళే వ్యక్తివైతే ఈ విధమైనటువంటి పరిచర్య ఆయన అంగీకరించేది కానే కాదు.